ఓం నమో భగవతే వాసుదేవాయ. చక్కనైనా చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ. చక్కనైనా చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ. వెతకి వెతకి వేచియున్నాము బల్ బంగారు కృష్ణ, వెతకి వెతకి వేచి ఉన్నాము. చక్కనైనా చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ. వెతకి వెతకి వేచి ఉన్నాము బల్ బంగారు కృష్ణ, వెతకి వెతకి వేచి ఉన్నాము. వెండి గిన్నెలో వెన్న ఉంది, పసిడి గిన్నెలో పాలు ఉన్నాయి. వెండి గిన్నెలో వెన్న ఉంది, పసిడి గిన్నెలో పాలు ఉన్నాయి. పాలు ఎవరికో తెలుసుకున్నావా బల్ బంగారు కృష్ణ, పాలు ఎవరికో తెలుసుకున్నావా? చక్కనైనా చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ. వెతకి వెతకి వేచి ఉన్నాము బల్ బంగారు కృష్ణ, వెతకి వెతకి వేచి ఉన్నాము. యమున ఒడ్డున రాధా ఉంది, రాధ నోట పిలుపు ఉంది. యమున ఒడ్డున రాధా ఉంది, రాధ నోట పిలుపు ఉంది. పిలుపు ఎవరిదో తెలుసుకున్నావా బల్ బంగారు కృష్ణ, పిలుపు ఎవరిదో తెలుసుకున్నావా? చక్కనైనా చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ. వెతకి వెతకి వేచి ఉన్నాము బల్ బంగారు కృష్ణ, వెతకి వెతకి వేచి ఉన్నాము. సత్యభామతో సరసమాడి రుక్మిణితో పూజలు చేసి, సత్యభామతో సరసమాడి రుక్మిణితో పూజలు చేసి, పూజలెవరికో తెలుసుకున్నావా బల్ బంగారు కృష్ణ, పూజలెవరికో తెలుసుకున్నావా? చక్కనైనా చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ. వెతకి వెతకి వేచి ఉన్నాము బల్ బంగారు కృష్ణ, వెతకి వెతకి వేచి ఉన్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ.